BCC NEWSకి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. సినీ నటి వరలక్ష్మి శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో నిర్వహించే మహిమ నిత్య రాహుకేత దోష నివారణ పూజలు సినీ నటి వరలక్ష్మి కుటుంబ సభ్యులతో కలిసి ఆలయంకు వీచేశారు. శనివారం సహస్రలింగం వద్ద 5,000 రూపాయలు ప్రత్యేక రాహుకేత కాల సర్పదోష నివారణ పూజలు నిర్వహించుకున్నారు. వారికి దక్షిణ గోపురం వద్ద ఆలయ అధికారులు స్వాగతం పలికారు. తర్వాత స్వామి అమ్మవార్ల ఆలయంలో అంతరాలయ దర్శనం ఏర్పాటు చేశారు. అనంతరం వేద పండితులచే ప్రత్యేక ఆశీర్వచనం స్వామి అమ్మవార్ల చిత్రపటం తీర్థప్రసాదాలు ఆలయ అధికారులు అందజేశారు.
శ్రీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, వాణీహిరణ్యగర్భాభ్యాం నమః, శ్రీపురందరాభ్యాం నమః, అరుంధతీవశిష్టాభ్యాం నమః, శ్రీ సీతారామాభ్యాం నమః, ఇష్టదేవతాభ్యో నమః, కులదేవతాభ్యో నమః, క్షేత్రాధిష్టానదేవతాభ్యో నమః, మాతాపితృభ్యో నమః, ఆచార్యేభ్యో నమః.
శ్రియమేవావరుంధే శ్రీదేవాదే పునర్నివేద్యాः क्षेमो वै राष्ट्रस्य शीतो वातः क्षेममेवावरुन्धे पर्याप्त्यान्तरायाय सर्वस्तोमोजिरात्म उत्तममहद्भवति सर्वस्यार्थे सर्वस्य जित्ते सर्वमेव तेनाप्नोति सर्वं जयति। पश्यति पुत्रं पश्यति पौत्रं प्रप्रजया पशुभिर्मिथुनैर्जायते यस्यैवं विदुषो अग्निहोत्रं जुह्वति శ్రీమదేవం వేద. కైలాసవాసీ భగవాన్ కాళహస్తీశ్వరః శివః కరోతు.